సోదరులారా, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక హాస్టళ్లను తిరుగుతూ సర్వే చేస్తా ఉన్నాం.
మొత్తం మొత్తం తంబే
అందులో భాగంగానే ఈరోజు లింగాల కేంద్రంలో గిరిజన సంక్షేమ హాస్టళ్లను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా ఈ గిరిజన హాస్టల్లో మంచినీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
పినాల్ గారిది. ఏ రేవంత్
ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ హాస్టల్ ప్రాంతంలో టాయిలెట్స్కు, బాత్రూమ్కి బయటికి పోవాల్సిన పరిస్థితి ఉన్నది. మంచినీళ్ళు సరిగా లేవు. ఇప్పటి వరకు పుస్తకాలు, నోట్బుక్స్లు ఇవ్వలేదు. ఈ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి ట్రంక్ బాక్సులు లేవు, పెట్టెలు లేవు, దుప్పట్లు లేవు, బట్టలు లేవు. అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఇరవై రోజులైనా హాస్టల్లో ఉన్నటువంటి పిల్లల సమస్యలు పరిష్కారం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. అందుకోసం ఈ వారం ఈ ఇరవై రోజుల్లో ఒక్క రోజు కూడా గుడ్డు పెట్టలేదు, ఒక్క రోజు కూడా చికెన్ పెట్టలేదు. అంటే ఈ వ్యవస్థ ఎట్లా ఉందో మనకు అర్థమవుతుంది.
చికెన్ పెట్టు
కాబట్టి తక్షణమే ఈ వార్డన్ను పర్యవేక్షించి ఈ వీళ్ళకి రావాల్సినట్టు మెనూ ప్రకారం ఏమేమి వస్తుందో ఆ మెనూ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి మెనూ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
తొలగించు.
లేకపోతే వచ్చే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలో భాగంగా ఇక్కడ కూడా పోరాటం చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వార్డను ప్రతిరోజు ఇక్కడ ఉండాలి, విద్యార్థుల బాగోగులు చూడాలి, ఆ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే తగిన మూల్యాన్ని చెల్లించుకుంటుంది. ఆ రకంగా పోరాటానికి దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
గిరిజన సంఘం ఆధ్వర్యంలో లింగాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్టీ బాలుర హాస్టల్ను సందర్శించడం జరిగింది. హాస్టల్ విద్యార్థులతో అడిగి అనేక సమస్యలు వెలుగులోకి రావడం జరిగింది. ఇక్కడే ఉండేటటువంటి హాస్టల్ విద్యార్థులు నివాసం ఉంటున్నటువంటి బిల్డింగు శిథిలావస్థకు చేరింది. ఎప్పుడు కూలుతుందో భయం భయంతో కాలం ఎల్లదీస్తున్నటువంటి పరిస్థితి హాస్టల్ విద్యార్థులది ఉంది. ఈ భవనాన్ని కూల్చి నూతన భవనాన్ని నిర్మించాలని తెలంగాణ గిరిజన సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మంచినీటి లేక, కనీసం వాడుకోవడానికి నీటి సౌకర్యం లేక ఒక మోటార్ను ఏర్పాటు చేయండి అని చెప్పి విద్యార్థులు వార్డెన్ని అడిగితే వార్డెను నెల రోజుల తర్వాత నేను రిపేర్ చేయిస్తానని చెప్తా ఉన్నాడు. బకెట్లు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనేక వస్తువులను తీసుకెళ్లి బయటికి వెళ్ళి నింపుకొచ్చి ఈరోజు స్నానం చేసుకొని స్కూల్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడతా ఉంది. పక్కనే ఉండేటటువంటి లెట్రిన్లను మేము చూశాం. అవన్నీ కూడా లెట్రిన్తో నిండిపోయి కనీసం తీసేటటువంటి నాదుడు లేడు, లెట్రిన్ సాఫ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. విద్యార్థులు ఎక్కడికి పోయి లెట్రిన్ చేయాలో స్నానం చేయాలో తెలియనటువంటి పరిస్థితి ఈ హాస్టల్లో ఉంది. నీళ్లు రాక నల్లలన్నీ కూడా పాడై ఎవరు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. మేము చెప్తా ఉన్నాం, వార్డెన్ కొత్తగా వచ్చాడు, ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులు వచ్చిన విద్యార్థులకు ఇప్పటి వరకు మెనూ ఇంప్లిమెంటేషన్ ఈ హాస్టల్లో కాలేదు. అట్లాగే ఈ హాస్టల్లో ఉండేటటువంటి విద్యార్థులకు ఎలాంటి సౌకర్యం కల్పించాలన్నా భయం పెట్టేటటువంటి పరిస్థితి వాతావరణాన్ని కల్పిస్తూ ఉన్నాడు.
అరే పడేదా పడేద్జు పడే పడే.
ఇది సరైనది కాదు. ఇప్పటికైనా హాస్టల్ వార్డెను తన యొక్క మాటలను రిటర్న్ తీసుకొని విద్యార్థులకు న్యాయమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడం కోసం, భోజనం పెట్టడం కోసం చర్యలు తీసుకోవాలి.
ఏ బలాల బలాల
లేని యెడల పై అధికారులు డిటిడిఓకు ఫిర్యాదు చేస్తాం. తప్పనిసరిగా ఈ వార్డెన్ పట్ల చర్యలు తీసుకోవాలని డిటిడిఓను కోరుతాం. ఈ హాస్టల్ సౌకర్యాలు కల్పించాలని తెలంగాణ గిరిజన సంఘంగా కోరుతా ఉన్నాం.
ఏ సిద్ధిగాడు వస్తాం.
నోటు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు వెంటనే పంపిణీ చేయాలా, అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి తెలంగాణ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.